Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం sir.
నమస్తే.
Sir, Ahmedabad Air India flight crash సంబంధించి అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందా అని చెప్పేసి ఒక రీక్రియేట్ చేశారు, అంటే ఆ ప్రమాదానికి సంబంధించి. సో ఈ రీక్రియేషన్ లో చాలా సంచలన విషయాలు బయటపడ్డాయి. పైలట్, కో పైలట్ తప్పు, ముఖ్యంగా కో పైలట్ తప్పు వల్ల ఈ ప్రమాదం జరిగిందని కూడా చెప్తున్నారు. మరి ఏం జరిగింది ఈ రీక్రియేషన్ లో, ఏం సంచలన విషయాలు బయటపడ్డాయి సార్?
యా ఫ్లైట్ క్రాష్కి సంబంధించి రోజుకొక ఆ, కోణం, రోజుకొక సంగతి బయటకు వస్తుంది. ఇప్పటివరకు ఏంటంటే ఫ్లైట్ క్రాష్లో అంటే జూన్ పన్నెండున ఇది ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్లో Air India one seven one Boeing seven eight seven bar hyphen eight Dreamliner flight ఇది లేచిన ఆ పైకి ముప్పై సెకండ్లలో కూలిపోయింది. ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఆల్టిట్యూడ్లోకి వెళ్ళి అక్కడ నుంచి కూలిపోయింది. సో దీని మీద ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే బ్లాక్ బాక్స్ని దాన్ని అనలైజ్ చేస్తున్నారు. బ్లాక్ బాక్స్లో రెండు ఉంటాయి. ఎఫ్డిఆర్ ఎఫ్డిఆర్ అంటే ఫ్లైట్ డేటా రికార్డరు. ఆ ఫ్లైట్ యొక్క డేటాకు సంబంధించి కాన్ఫిగరేషను, డేటా వాటికి సంబంధించి అది రికార్డ్ అయ్యి ఉంటుంది. రెండవది కాక్పిట్ వాయిస్ రికార్డర్. కాక్పిట్ అంటే పైలట్, కో పైలట్ వీళ్ళు కూర్చునేది, అందులో వీళ్ళు ఏమైనా మాట్లాడుకుంటే అది జరిగిందా అనేది ఈ రెండింటిని అనలైజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ air craft accident investigation bureau ఇది ప్రధానంగా ఇండియాలో పనిచేస్తుంది. ఇది కాకుండా అమెరికాకు సంబంధించి నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు ఈ సంస్థ కూడా పనిచేస్తుంది. అట్లాగే యూకే నుంచి ఒక సంస్థ, ఫ్రాన్స్ నుంచి ఒక సంస్థ, బోయింగ్ వాళ్ళ ఇన్వెస్టిగేషను ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా D G C A, director general of civil aviation దీని ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏంటంటే గతంలో కూడా ఈ ఇన్వెస్టిగేషన్ ప్రధానంగా ఏంటంటే ఇంజన్ ఫెయిల్యూరా అంటే డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ ఫెయిల్యూరా అనేది ఒక యాంగిల్. కానీ రెండే, ఒక ఇంజన్ కొత్తది, ఇంకొక ఇంజన్ కూడా క్లియర్గా మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉందని టాటా సన్స్ అధినేత చైర్మన్ నటరాజ్ చంద్రశేఖరన్ అనౌన్స్ చేశాడు. అయితే ఫ్లాప్ ప్రాబ్లము, ఫ్లాప్ని కరెక్ట్గా సెట్ చేయలేదు అనేది ఒకటి. అట్లాగే ల్యాండింగ్ గీర్ పైకి వెళ్ళినాక అది క్లోజ్ అవ్వలేదు అవ్వలేదు అని చెప్పి, అట్లాగే ఈ ఫ్లైట్ మేనేజ్మెంట్ ప్రాబ్లమా అంటే మెయింటెనెన్స్ ప్రాబ్లమా లేకపోతే ఏమన్నా కుట్ర కోణం ఉందా? ఎందుకంటే టర్కీకి సంబంధించి సెలబీ ఏవియేషన్ వాళ్ళు అక్కడ గ్రౌండ్ హ్యాండ్లింగ్ పదివేల మంది పైన తొమ్మిది ఎయిర్పోర్ట్లలో పనిచేస్తున్న పనిచేస్తుంది ఆ కంపెనీ. బట్ దాన్ని మేలో టెర్మినేట్ చేశారు. కానీ వాళ్ళ ఉద్యోగులు ఉండే అవకాశం ఉంది. వాళ్ళు ఎవరైనా కావాలని ఈ పాకిస్తాన్కి అనుకూలంగా పనిచేస్తుంది కాబట్టి టర్కీ వాళ్ళు ఎవరైనా ఈ కాన్ఫిగరేషన్ని మెయింటెనెన్స్ చేసేటప్పుడు కాన్ఫిగరేషన్ ఏమన్నా చేంజ్ చేశారా అనేది ఒకటి వస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక వార్త సంచలనంగా మారింది. అదేంటంటే రిక్రియేషన్ సిమ్యులేషన్ అంటారు. ఫ్లైట్ని అంటే రియల్ ఫ్లైట్ కాకుండా సిమ్యులేటెడ్ ఫ్లైట్స్ ఉంటాయి. మనకు మామూలుగా డ్రైవింగ్ అప్పుడు కూడా సిమ్యులేటెడ్ ద్వారా డ్రైవింగ్ నేర్చుకునే దాంట్లో అదొక భాగం. ముఖ్యంగా పెద్ద పెద్ద ట్రక్స్ ఆ డ్రైవర్స్కి సిమ్యులేషన్ టెక్నిక్స్లో నేర్పిస్తారనమాట. అట్లాగే ఫ్లైట్ కూడా ట్రైనింగ్ పీరియడ్లో సిమ్యులేషన్ కూడా ఉంటుంది. యాక్చువల్గా యాక్చువల్ ఫ్లైట్లో ఉన్నట్టే సిమ్యులేషన్లో కూడా వీళ్ళకి నేర్పిస్తారనమాట. అంటే కొన్ని రిస్కీ వ్యవహారాలు సిమ్యులేషన్లో చేపిస్తారు. అలాగే ఇప్పుడు సిమ్యులేషన్ ద్వారా ఈ ఫ్లైట్లో డిఫరెంట్ డిఫరెంట్ పాసిబిలిటీస్, ప్రాబబిలిటీస్లో ఏది జరిగి ఉండొచ్చు అని వాళ్ళు కొంతమంది, ముఖ్యంగా ముగ్గురు ఎయిర్ ఇండియా పైలట్లు టెస్ట్ చేస్తారని చెప్తున్నారు. ఈ టెస్ట్లో సంచలన విషయాలు బయటకు వచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇదేంటంటే పైలట్ కానీ కో పైలట్ కానీ రాంగ్ బటన్ నొక్కారు అనేది ప్రధానంగా ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది. ఈ రాంగ్ బటన్ అంటే ఎలక్ట్రిసిటీ ఇంజన్లకి పోవడం ఆగిపోయింది వీళ్ళు నొక్కిన రాంగ్ బటన్ వల్ల, దానివల్ల ఇంజన్ ఫెయిల్యూర్ జరిగింది అనేది రిక్రియేషన్లో ఈ సిమ్యులేషన్లో బయటకు వచ్చిందని చెప్తున్నారు. దానికి అందుకోసమే థ్రస్ట్ అనేది రాలేదని వీళ్ళు చేసిన సిమ్యులేషన్లో ఎప్పుడైతే ఇది చేశారో ఇంజన్లు ఫెయిల్ అవ్వడంతో అది టేకాఫ్ అయింది కానీ గాల్లోకి లేవట్లేదు అనమాట. సో ఇలాంటివి జరిగినప్పుడు ఒక నాలుగు వందల ఫీటు వరకు వెళ్ళి ఫ్లైట్ ఇంకా అక్కడికి పైనుంచి వెళ్ళకపోతే దాన్ని ఎలా డీల్ చేయాలనేది ప్రత్యేక ట్రైనింగ్ పైల పైలట్లకి ఇస్తారు మామూలుగా. అయితే ఈ ప్రత్యేకమైన ఏదైతే క్రాష్కి గురైన ఈ ఫ్లైట్ సంబంధించిన పైలట్ సుమిత్ సబర్వాల్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈ ట్రైనింగ్ ఇవ్వలేదనేది కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. ఆయనకి ట్రైనింగ్ ఇవ్వకపోవడం వల్లనే ఆయన వల్ల కాక దాన్ని కిందికి తీసుకెళ్ళిపోయాడు. మామూలుగా అట్లాంటి జ సందర్భంలో పైలట్ ఎలా డీల్ చేయాలో ట్రైనింగ్ ఇస్తారు. ఈయనకి ఎనిమిది వేల రెండు వందల గంటలు నడిపిన అనుభవం ఉన్నప్పటికీ కూడా ఆయన వల్ల కాలేదంటే ఆయనకి ఈ కైండ్ ఆఫ్ ప్రత్యేక ట్రైనింగ్ ఇవ్వలేదు. అది మామూలుగా డీజీసీ ఆధ్వర్యంలోనే ట్రైనింగ్ కూడా ఇస్తారు, కానీ ఈయనకి ఇవ్వకపోవడం అనేది లోపం అనేది ఈ దీంట్లో బయటపడిన రిక్రియేషన్ దీంట్లో సో అనేది ఒక వార్త. ఇది అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ లీక్ అయింది. అంటే పైలట్ కానీ కో పైలట్ కానీ రాంగ్ బటన్ నొక్కడం అనేది జరిగిపోతుంది. ఒక్కొక్కసారి జరిగినప్పుడు దాన్ని ఎవరు ఏం చేయలేరు అనేది కూడా అంటున్నారు. ఎందుకంటే కో పైలట్కి అనుభవం తక్కువే ఉంది, వెయ్యి నూరు గంటలు మాత్రం ఆయన చేస్తున్నాడు. కొన్ని ఆయన రాంగ్గా చేసినప్పుడు కూడా అది జరిగిపోయే అవకాశం ఉంది. దానివల్ల పవర్ సప్లై అనేది ఇంజన్కి ఆగిపోతుంది. ఇంజన్కి ఆగిపోయినప్పుడు అది కొత్త ఇంజన్ పాత ఇంజన్ సంబంధం లేకుండా ఇంజన్లు రెండు కూడా ఫెయిల్ అయిపోయినాయి అనేది రిక్రియేషన్ సిమ్యులేషన్ రిక్రియేషన్లో బయటపడినట్టుగా వార్త వస్తుంది. ఇది అఫీషియల్గా చెప్పలేదు, ఎందుకంటే అండర్ ఇన్వెస్టిగేషన్ అప్పుడు రోజుకొకటి ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇది ఎంత నిజమనేది తెలీదు. అయితే ఈ విషయాన్ని గతంలో కూడా కొంతమంది ఈ ఏవియేషన్ ఎక్స్పర్ట్లు చెప్పినారు ఇంతకుముందు కూడా, పైలట్ల ప్రాబ్లం కూడా ఉండే అవకాశం ఉంది అని. అంటే ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాబ్లం, రెండోది ఆ ప్రత్యేకమైన విమానాన్ని మెయింటెనెన్స్ చేయడంలో ప్రాబ్లము, మూడోది ఏంటంటే యాక్సిడెంట్స్, అనుకోని పక్షి కానీ ఇట్లాంటి ఢీకొనడం అట్లాంటి ప్రాబ్లము, నాలుగోది పైలట్ కో పైలట్ చేసే తప్పులు, హ్యూమన్ ఎర్రర్. ఈ హ్యూమన్ ఎర్రర్ కూడా ఉండే అవకాశం ఉందని గతంలో కూడా చెప్పారు. ఎందుకంటే రాను రాను ఫస్ట్లో ఏమో ఈ ఈ ఫ్లైట్లోనే ప్రాబ్లం ఉందన్న వార్త బయటకు వచ్చింది. అయితే రాను రాను దీని మీద అనేక మంది ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఈ Boeing seven eight seven hyphen eight Dreamliner అనేది కమర్షియల్గా రెండు వేల పదకొండు నుంచి ఉంది. ఇప్పటి వరకు అది వెయ్యిన్ని నూరు ఆపరేషన్స్లో అది పాల్గొనింది ఈ ఈ ప్రత్యేకమైన మోడల్. ఇప్పటి వరకు ఒక యాక్సిడెంట్ కూడా కాలేదు. కాబట్టి ఇక్కడ యాక్సిడెంట్ అయిందంటే ఇక్కడ ఫ్లైట్ ప్రాబ్లము, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాబ్లము, లేకపోతే మెయింటెనెన్స్ ప్రాబ్లం కాదు. ఖచ్చితంగా పైలట్ కానీ కో పైలట్ కానీ చేసిన హ్యూమన్ ఎర్రర్ వల్లనే ఇది జరిగింది అనేది చెప్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా దాన్ని ఈ రిక్రియేషన్ సిమ్యులేషన్లో ప్రూవ్ అయింది అనేది కొంతమంది చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యనే కొన్ని మీడియా సంస్థలు హెచ్చరిస్తున్నాయి, రోజుకొక వార్త వైరల్ అయిపోతుంది, దానికి ఏమీ అఫీషియల్గా అది కరెక్టా కాదని తేలే వరకు స్ప్రెడ్ చేయొద్దని కూడా కొంతమంది చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఈ రిక్రియేషన్లో ఇదైతే నేషనల్ మీడియానే కవర్ చేస్తుంది. నేషనల్ మీడియాలో రిపీటెడ్ మీడియా హౌసెస్ కూడా ఇప్పుడు నేను చెప్పిన విషయాల్ని చెప్తున్నారు అన్నమాట. అంటే ఈ సిమ్యులేషన్ ద్వారా సేమ్ అప్పుడు కండిషన్లు రిక్రియేట్ చేసి ఈ కండిషన్లోని పెట్టుకొని ఈ ఫ్లైట్ని రిక్రియేట్ చేసినప్పుడు వీళ్ళకి ఇప్పటి వరకు వచ్చిన ఇదేంటంటే పవర్ అనేది ఇంజన్లకి వెళ్ళలేదు, దానివల్ల థ్రస్ట్ పోయింది, ఇంజన్ల.